Pakistan యుద్ధ భయంతో వణుకుతోంది. ఇండియా వరుస యుద్ధ విన్యాసాలతో ఉక్కిరిబిక్కిరవుతోంది. భారత్ ఎప్పుడు ఎటు నుంచి ఎలా అటాక్ చేస్తుందో తెలియక భయంతో అల్లాడిపోతున్నారు. పహల్గాం దాడికి ప్రతీకారం తీర్చుకోవాలని ఇండియా భావిస్తోందని, మిలిటరీ యాక్షన్ పక్కాగా ఉంటుందని అంచనా వేస్తోంది పాక్. ఇప్పటికే ప్రధాని మోదీ త్రివిధ దళాలకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వటంతో ఎప్పుడైనా దాడి చేయొచ్చని స్వయంగా పాక్ మంత్రులు, నేతలు కామెంట్స్ చేస్తుండడం చూస్తే దాయాది దేశం ఎంతలా వణికిపోతోందో అర్థమవుతోంది. ఇండియన్ ఆర్మీ ఎప్పుడైనా స్ట్రైక్ చేయొచ్చని భావిస్తున్న పాకిస్తాన్ పీఓకేను దాదాపు ఖాళీ చేయిస్తోంది. దాదాపు పదిహేను లక్షల మంది ప్రజలు ఎల్ఓసీని వీడినట్లు తెలుస్తోంది. మరికొంతమంది ఇప్పటికే నిర్మించిన బంకర్లలో తలదాచుకుంటున్నట్లు సమాచారం. వారం రోజులుగా భయంతో జీవిస్తున్నామని, చిన్నారులకు తమకు ఏం జరుగుతుందో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే స్థానికులంతా ఆహార నిల్వలు పెంచుకోవాలని పీఓకే అధికారులు ఆదేశించారు. కనీసం రెండు నెలలకు సరిపడా ఆహారాన్ని నిల్వ చేసుకోవాలని నియంత్రణ రేఖ సమీపంలోని ప్రజలను అప్రమత్తం చేస్తోంది. ఇప్పటికే దాదాపు వెయ్యికి పైగా మదరసా పాఠశాలలను ఖాళీ చేయించింది. పది రోజుల పాటు తాత్కాలికంగా మూసివేస్తున్నట్లు ప్రకటించింది. ముజఫరాబాద్లో కొంతమందికి ఒకవేళ యుద్ధ పరిస్థితుల్లో గాయాలైతే ఏం చేయాలి, ఎలాంటి చికిత్స అందించాలో కూడా అక్కడున్న స్థానికులకు నేర్పిస్తున్నట్లు తెలుస్తోంది. గాయాలైన వారికి ప్రథమ చికిత్స ఎలా చేయాలి, స్ట్రెచర్పై ఎలా తీసుకెళ్లాలి, కాల్పుల నుంచి ఎలా తప్పించుకోవాలని నేర్పించారని పీఓకేలోని స్థానికులు చెబుతున్నారు. దీంతో యుద్ధం అనివార్యమని పాకిస్తాన్ భావిస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటికే భారత్ పాక్ సరిహద్దులో ఉద్రిక్తతలు కొనసాగుతూనే ఉన్నాయి. బార్డర్లో పాక్ కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. ఎల్ఓసి దగ్గర కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘిస్తూ ఫైరింగ్ చేస్తోంది. దాదాపు ఎనిమిది రోజులుగా కాల్పులు జరుగుతూనే ఉన్నాయి. అయితే పాక్ కాల్పులను ఇండియన్ ఆర్మీ తిప్పికొడుతోంది. పాక్కు ధీటుగా బదులిస్తోంది. ఓవైపు కాల్పులు జరుపుతూనే గురువారం సైరన్లను మోగించింది. యుద్ధ సమయంలో మాత్రమే ఇలాంటి సైరన్లను మోగిస్తారు. దీంతో యుద్ధానికి తాము సిద్ధంగా ఉన్నామంటూ భారత సైన్యం పరోక్ష సంకేతాలిచ్చినట్లయింది. పహల్గాం ఘటన తర్వాత కేవలం ఒకేసారి స్పందించిన పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ఆ తర్వాత కనిపించడం లేదు. కొన్ని రోజులుగా ఎలాంటి బహిరంగ కార్యక్రమాల్లో పాల్గొనట్లేదు. అయితే ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న సమయంలో విధాన నిర్ణయమంతా పాక్ సైన్యం, ఇంటెలిజెన్స్ చేతుల్లోకి వెళ్లినట్లు అనుమానిస్తున్నారు. ఇందులో భాగంగానే ఐఎస్ఐ చీఫ్గా ఉన్న మహమ్మద్ ఆసిమ్ మాలిక్ తాజాగా పాకిస్తాన్ జాతీయ రక్షణ సలహాదారుగా నియమితులైనట్లు తెలుస్తోంది.